ఆహా, క్యాన్సర్ను దరిచేరనివ్వని బూడిద గుమ్మడికాయ పప్పు రుచి మాత్రం సూపర్ అంతే. ముందుగా కుక్కర్లో నానబెట్టిన కందిపప్పు వేసుకుని, గుమ్మడికాయ ముక్కలను వేసుకుని, పచ్చటి మిర్చి, ఎర్రటి టమాటా ముక్కలను వేసుకుని, కాసింత పుల్లటి చింతపండును జోడించి, గరిటెడంతా నూనెను దట్టించి, ఇలా తిప్పి అలా మూతెట్టి బిర్రుగా విజిలెట్టి అలా స్టవ్ మీదెట్టి 3 విజిల్స్ రానిచ్చి, విజిల్ తీసి మూత తీస్తే కమ్మగా ఉడికి ఇలా తయారైన పదార్థంలో కాసింత పసుపు, కాసింత నీడలో ఆరబోసి పొడి చేసిన కరివేపాకు పొడి, సరిపడా ఉప్పు వేసి పప్పు గుత్తితో ఓ తిప్పు తిప్పుకున్నాక స్టవ్ మీద గిన్నెట్టి నూనె పోసుకుని పోపు సామాను వేసి అవి వేగాక ఇప్పుడు ఉల్లి ముక్కలను వేసి దోరగా అన్నీ కూడా వేగాక అలా ఇంగువ తగిలించి ఇలా ఇందాకటి ఉడకబెట్టుకున్న పప్పు గుమ్మడి మిశ్రమాన్నంతా ఇందులో పోసుకుని గరిటతో ఓ తిప్పుడు తిప్పుకుంటే ఆహా, క్యాన్సర్ను దరిచేరనివ్వని బూడిద గుమ్మడికాయ పప్పు రుచి సూపర్ అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండబ్బా.